హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు MBBS, bds admissions రిజిస్ట్రేషన్ చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో certificate verification జరుగుతూ ఉంది. ఈ certificate verification పైన విద్యార్థులందరూ కూడా రకరకాల కామెంట్లు పెడుతున్నారు. మాకు వివో వన్ అప్రూవ్ అయ్యిందని చెప్పేసి కొంతమంది కామెంట్ పెడితే, మాకు వివో వన్ అప్రూవల్ కూడా ఇంకా కాలేదు అని కొంతమంది కామెంట్ పెడితే, మాకు వివో టూ అప్రూవల్ కూడా అయిపోయింది అని కొంతమంది కామెంట్ పెడితే, ఇలా ఈ కామెంట్ల రూపంలో పెట్టేవాళ్ళు verification కాని విద్యార్థులను కూడా వీళ్ళు భయపెట్టేస్తున్నారు. అవును, నిజమే. ఎందుకంటే మీ మెసేజ్లు చూసి verification కాని విద్యార్థులు, మేము తొమ్మిదో తేదీ పదో తేదీ రిజిస్ట్రేషన్ చేశాము, మాకేంటి ఇంకా certificate verification కంప్లీట్ కాలేదు, వివో వన్ అప్రూవలే రాలేదనుకుంటే ఇప్పుడు వివో టూ అప్రూవల్ కూడా కాలేదని అంటున్నారు అని చాలామంది విద్యార్థులు భయపెడుతున్నారు. ఎందుకంటే ఆ విద్యార్థులందరికీ కూడా మీరు పెట్టే కామెంట్ల వల్ల ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా భయపడతారు. ఎందుకంటే మా అప్లికేషన్లో ఏమన్నా తప్పులు ఉన్నాయేమో, మేమేదన్నా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయలేదేమో, ఇలా రకరకాల టెన్షన్స్. కాబట్టి వీళ్ళందరికీ కూడా మార్నింగ్ ఒక వీడియో పెట్టాను. పదకొండు గంటలకి వీడియో చేసి అప్లోడ్ చేసే లోపల అది ఒంటి గంట అయ్యింది. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది విద్యార్థులు, సార్ వివో టూ కా అప్రూవల్ అయిపోయింది, వివో టూ అప్రూవల్ కూడా మాకు అయిపోయింది, మీరు ఒకసారి సరి చూసుకోండి అని మెసేజ్లు. అది చూసి కొంతమంది, సార్ మాకు వివో వన్ అప్రూవలే కాలేదని మరికొంతమంది అభ్యర్థులు. ఈ గందరగోళానికి తెరదించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. Verification process, certificate verification process జరుగుతూ ఉంది. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఈ certificate verification చేసేటప్పుడు వివో వన్ అప్రూవ్డ్ అని మెసేజ్ వచ్చిన వాళ్ళకి చాలామంది కూడా నేను డౌట్లు క్లారిఫై చేయడం జరిగింది. verification ఆఫీసర్ మొదటి లెవెల్లో కంప్లీట్ అయ్యింది మీది, మళ్ళీ రెండో లెవెల్ కూడా ఉండొచ్చేమో. ఎందుకంటే వివో వన్ అంటే verification ఆఫీసర్ వన్ దగ్గర మీకు verification అప్రూవ్ అప్రూవ్డ్ అయ్యిందంటే రెండో ఆఫీసర్ కూడా ఉంటాడేమో. కాబట్టి మనకి ఎప్పుడు వరకైతే మెసేజ్ వస్తుందో, ఎప్పుడైతే certificate verification ఆ కంప్లీట్ అయిపోయినట్లు మనకి ప్రింట్ తీసుకోమని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఎప్పుడైతే మనకి లాగిన్ వెబ్సైట్లో చూపిస్తారో అప్పుడు వరకు కూడా మనం certificate verification పూర్తిగా ప్రాసెస్ కంప్లీట్ కాలేదు అని అర్థం.
కంప్లీట్ వా కాని వాళ్ళకి ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఇంకా certificate verification అనేది కంప్లీట్ అవుతా జరుగుతూ ఉంది కాబట్టి కంప్లీట్ అయిన వాళ్ళకి ఆల్రెడీ ఆ verification one officer, verificate verification two officer, verification one officer process చేసిన వెంటనే, వెరిఫై చేసిన వెంటనే verification టూకి వెళ్తాయి. అక్కడ కూడా కంప్లీట్ అయిన వెంటనే మెసేజ్లు వస్తున్నాయి మొబైల్కి. verification వన్ అప్రూవల్ అయిన తర్వాత తర్వాత verification టూ అప్రూవల్ అయిన తర్వాత ఆ యొక్క క్యాండిడేట్ మొబైల్ నెంబర్కు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కు మెసేజ్లు వస్తున్నాయి. Dear candidate, your certificate verification have been verified by the verification officer for M B B S B D S admissions, for for further details అని చెప్పేసి లింక్ ఇస్తున్నాడు. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా నేను తెలియజేసేది ఏమిటంటే, ఈ certificate verification అయినప్పుడు ఖచ్చితంగా మీకు certificate verification అయినట్లు మెసేజ్లు వస్తాయి. తర్వాత అది certificate verification కంప్లీట్ అయిపోయినట్లు మీరు certificate కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రొవిజనల్ certificate verification ఈ certificate ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా ప్రొవిజనల్ certificate verification అది డౌన్లోడ్ చేసుకుని కళాశాలలో మనం జాయిన్ అయ్యేటప్పుడు మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఈ ప్రొవిజనల్ certificate verification అయినట్లు ఈ certificate మరియు మన అలాట్మెంట్ ఆర్డరు రెండు కూడా కళాశాలలో చూపించాలి. ఎందుకంటే certificate verification doctor N T R health university వాళ్ళు కంప్లీట్ చేసినట్లు ఆ certificate ఇస్తారు, తర్వాత అలాట్మెంట్ లెటర్ కూడా ఇస్తారు. కాబట్టి కాబట్టి ఇక్కడ ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు. విఓ వన్ అప్రూవ్డ్ కాకపోయినప్పటికీ ఏదైనా మీ డాక్యుమెంట్స్లో లోపాలుంటే ఖచ్చితంగా మీకు లాగిన్ వెబ్సైట్లో కానీ లేకపోతే మీ మెసేజ్ కానీ రావటం జరుగుతుంది. మీకు డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్నాయని కానీ, లేకపోతే ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అని కానీ ఖచ్చితంగా మెసేజ్ అనేది వస్తుంది. ఏ మెసేజ్ రానట్లయితే మీది ఇంకా certificate verification కాలేదు అని అర్థం. కాబట్టి ఇప్పటి వరకు V O one verification, V O two verification రెండు కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారు. రెండు కంప్లీట్ అయ్యి మొబైల్కు సెల్ మెసేజ్ certificate verification అయిపోయిందని మెసేజ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వివో వన్ అప్రూవ్డే కాని వాళ్ళు కూడా ఉన్నారు.
V O one V O two approval అయ్యి మెసేజ్ రాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం సందేహించాల్సిన పని లేదు. One by one one by one step by step ఈ verification ప్రాసెస్ ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. డాక్యుమెంట్స్ ఏదైనా పెండింగ్ ఉంటే మీ లాగిన్ వెబ్సైట్లో కనబడతాయి. metitlist రిలీజ్ చేసినప్పుడు కూడా ఏదైనా డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్న వాళ్ళ లిస్టు సపరేట్గా రిలీజ్ చేస్తారు. మళ్ళీ వాళ్ళకి అప్లోడ్ చేయమని వెబ్సైట్ అడ్రస్ కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది, మెయిల్ అడ్రస్. కాబట్టి ఎవరు కూడా సందేహించాల్సిన పని లేదు. డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ అప్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే టెక్నికల్ ఆఫీసర్ నంబర్కు nine triple zero seven eight zero seven zero seven ఈ నంబర్కి కాల్ చేసి మీరు ఈ యొక్క verification ప్రాసెస్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి చాలామంది కూడా నాకు డౌట్లు క్లారిఫై చేసేదానికి మెసేజ్లు పెడుతున్నారు. నేను మొదటి నుండి కూడా చెప్తున్నాను, వివో వన్ అంటే ఏంటి సార్, వివో వన్ అంటే ఏంటి సార్ అంటే verification ఆఫీసర్ మొదటి ఆఫీసర్ దగ్గర కంప్లీట్ అయ్యింది. మొదటి ఆఫీసర్ దగ్గర కంప్లీట్ అయ్యిందంటే మళ్ళీ ఇంకొకరి దగ్గర అవుతుంది అని అర్థం. ఆల్రెడీ నేను ఈరోజే ఒంటి గంట తర్వాత వివో టూ అప్రూవల్ అయిన వాళ్ళు కూడా లాగిన్ వెబ్సైట్ ఓపెన్ చేసి చూడటం జరిగింది. కాబట్టి అందరికీ కూడా నేను మెసేజ్ చేయలేను. కాబట్టి మీరు కా కన్ఫ్యూజ్ అవటమే కాకుండా నన్ను కన్ఫ్యూజ్ చేసి వెరిఫై ఇంకా సర్టిఫికేట్లు వెరిఫై కాని వాళ్ళు, వివో వన్ అప్రూవల్ రాని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకండి, దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే అది ఒక ప్రాసెస్. ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి certificate verification అయిన తర్వాతనే ఈ యొక్క metitlist అనేది విడుదలవటం జరుగుతుంది. metitlist విడుదలవ్వక ముందే ఈ certificate verification కంప్లీట్ అయినట్లు మీరు ప్రొవిజనల్ certificate verification డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ప్రొవిజనల్ certificate verification డౌన్లోడింగ్ అనేది నేను చూసిన లాగిన్ విద్యార్థులకైతే రాలేదు. నేను చూసిన వివో టూ అప్రూవ్డ్ అప్రూవ్డ్ అయిన విద్యార్థులకైతే వివో టూ అప్రూవల్ అని వస్తూ ఉంది, కానీ ఈ ప్రొవిజనల్ verification certificate డౌన్లోడ్ చేసుకోమని రాలేదు. ఎవరో ఒక ఒక అబ్బాయి ఎవరో ఒక విద్యార్థి పెట్టినట్టున్నారు, sir download final download final application download అని మెసేజ్ కూడా వస్తుంది అని అని వస్తే ఓకే, మీరు వివో టూ తరచుగా కూడా లాగిన్ వెబ్సైట్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ ఏదైనా మెసేజ్ వస్తే ఆ మెసేజ్ని బట్టి మీరు ముందుకెళ్ళండి. ఏదైనా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఏ గైడెన్స్ అయితే ఇస్తారో ఆ గైడెన్స్ ప్రకారం మీరు ప్రొసీడ్ కండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. కాబట్టి విఓ వన్ certificate verification కాని విద్యార్థులు ఎవ్వరూ కంగారు పడకండి. ఇంకా certificate verification జరుగుతూ ఉన్నది. Certificate verification ప్రాసెస్ దాదాపు పూర్త పూర్తి కావస్తున్నది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రేపటి లోపల certificate verification దాదాపు కూడా పూర్తవుతుంది. మీకు మెసేజ్లు వస్తాయి. వి టూ ఆఫీసర్ కూడా ఇమ్మీడియట్లీ అయిపోతుంది. మీకు డైరెక్ట్గా మొబైల్ నెంబర్కు మెసేజ్ రావటం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు అని ఈ వీడియో చేసి మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ అప్రూవల్ అయిపోయినా అప్రూవల్ కాకపోయినా కంపల్సరీగా ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. అప్రూవల్ అయిన విద్యార్థులకి సంతోషకరం, అప్రూవల్ కాని విద్యార్థులకి ఈరోజు రేపు ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లాగిన్ వెబ్సైటు చెక్ చేసుకుంటూ ఉండాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.